నంద్యాల జిల్లా Allagadda ఎమ్మెల్యే అఖిలప్రియ వ్యాఖ్యలపై మాజీ ఎమ్మెల్యే గంగుల నాని ఫైర్. మున్సిపల్ సమావేశంలో నోటికొచ్చినట్లు మాట్లాడడం సబబు కాదు. హాస్పిటల్పై మాకు నెపం వేయడం రాజకీయ అజ్ఞానం. అక్కడున్న శిలాఫలకాలు చెబుతాయి మీరు మంత్రిగా ఉన్నప్పుడు చేయలేని పనులు నేను ఎమ్మెల్యేగా చేసి చూపించానని. నంద్యాల మెడికల్ కాలేజీని ప్రైవేటీకరిస్తూ Allagadda లో కోటి సంతకాలపై ప్రశ్నిస్తున్నారా? ఇది ఇక్కడి ప్రాంత అవగాహన సున్నా అని ప్రూవ్ చేస్తుంది. పేద విద్యార్థుల భవిష్యత్ కోసం కోటి సంతకాలు, మా ప్రభుత్వం తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రజల కోసమే. హామీలు నెరవేర్చకుండా విమర్శలు చేయడం ఆపండి. సూపర్ సిక్స్ లో మిగిలిన మూడు ఎక్కడా? మీరు కూటమి గాలిలో గెలిచినట్టు నిజం మర్చిపోవద్దు. వాలంటీర్లను మోసం చేసింది మీ ప్రభుత్వమే. పదివేల హామీ ఇచ్చే వ్యవస్థని చెరిపేశారు. మేము కట్టించిన భవనాలకు పేర్లు మార్చడం తప్ప మీరేం చేశారు? అబద్ధాలు కాదు, నిజాలు మాట్లాడండి, హామీలు నెరవేర్చండి. ప్రజలను మళ్లీ మోసం చేసే ప్రయత్నం చేస్తే మేము నిశ్శబ్దంగా ఉండమంటూ హెచ్చరించిన గంగుల నాని.
ఈరోజు ముఖ్యంగా ఈ PressMeet ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు జరిగిన మున్సిపల్ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే ఏదో మాట్లాడింది. ఇక్కడ గతంలో పనిచేసిన శాసనసభ్యులు హాస్పిటల్ గురించి ఎటువంటి శ్రద్ధ వహించలేదు, ఒక ఇటుక కూడా పెట్టలేదు, నేనే కట్టాను, నేనే రేపు డిసెంబర్ పదహారున ఓపెన్ చేస్తున్నాను దాన్ని అని చెప్పేసి. అంటే వాళ్ళు ఇంకా ఏ ఆలోచనలో ఉన్నారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందర నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినారు. ఇంకా మేము చెప్పింది నమ్మి ప్రజలు ఓట్లు వేసినారు కదా, ఇవన్నీ కూడా ఇంకా మేము ఏ అబద్ధాలు చెప్తున్నా కానీ నమ్ముతా ఉంటారని చెప్పేసి వాళ్ళ ఆలోచనలో ఉన్నట్టున్నారు. ఒకసారి కొద్దిగా కళ్ళు తెరుచుకొని చెవులు పెద్దవి చేసుకొని ఇంటే బాగుంటుంది, కళ్ళు పెద్దవి చేసుకొని నిజాలు చూస్తే బాగుంటుంది. ఈరోజు ప్రజలందరికీ తెలుసు ఆ హాస్పిటల్ ఎప్పుడు కట్టారు, ఏం చేశారు, ఏం జరిగింది అనేది కూడా. ఈరోజు మీ నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది సమయంలో ఆ హాస్పిటల్ not feasible, అంటే అక్కడ కట్టడానికి ఫీజిబిలిటీ లేదు అని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ రాసి పంపించిన సంగతి నీకు తెలుసా? పంపిస్తే రెండు వేల పంతొమ్మిదిలో YSRCP ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దాన్ని ఎందుకు అని చూసినప్పుడు అక్కడ ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అక్కడ నుంచి మూవ్ చేయకపోతే ప్లాన్ ప్రకారం ఆ హాస్పిటల్ అక్కడ ఫిట్ అవ్వడం లేదని తెలిస్తే ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఇప్పుడున్న ఎండిఓ ఆఫీస్ దగ్గరికి షిఫ్ట్ చేపించి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ డిపార్ట్మెంట్ నుంచి పదిహేను లక్షల రూపాయలు రిలీజ్ చేపించి అక్కడ దానికి కావాల్సిన బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ డెమాలిషన్ చేయించి ఆ రోజు త్రీ క్రోర్స్తో ఏదైతే ముందర ఓపీ బ్లాక్స్కి దేనికైతే అవసరం ఉండిందో దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేయించి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లోపల దాన్ని పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరిగింది. దానికి గాను ఆ రోజు ఓపెన్ చేసిన శిలాఫలకాలు, అంటే శంకుస్థాపన చేసిన శిలాఫలకము, ప్రారంభోత్సవం చేసిన శిలా శిలాఫలకాలు కూడా అక్కడే ఉన్నాయి, మీరే చూడొచ్చు రెండు కూడా. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే వెనక వార్డ్స్ కోసం బ్లాక్ ఏదైతే కడుతున్నారో అది కూడా రెండు వేల ఇరవై మూడు పదో నెలలో నాబార్డు కింద ఎనిమిది కోట్ల రూపాయలు మన జిల్లాలో కేవలం Allagadda హాస్పిటల్కి మాత్రమే రిలీజ్ చేయించుకోవడం జరిగింది ఆ రోజు. ఇది దానికి సంబంధించిన జీవో. ఇది ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడో తారీఖున నాబార్డు ఫైనాన్స్ రిలీజ్ చేసింది. దాంట్లో కేవలం Allagadda తాలూకాకు మాత్రమే ఎనిమిది కోట్లు, అంటే ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి. మిగిలిన జిల్లాలలో వేరే వేరే హాస్పిటల్కి రిలీజ్ చేస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి మాట ఇచ్చినందుకు కానీ ఎనిమిది కోట్ల రూపాయలు ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించేసి ఆ రోజు కాంట్రాక్టర్ కూడా ఎప్పుడు ఎనిమిది తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ కూడా అవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్తో అగ్రిమెంట్ అవ్వడం జరిగింది. అగ్రిమెంట్ అయిన తర్వాత ఎప్పుడు ఇది ఎనిమిది కూడా చేయడం జరిగింది. ఈ రోజు అదే కాంట్రాక్టర్ అదే వర్క్ని కంటిన్యూ చేసి ఈరోజు కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ హాస్పిటల్కి వన్ పర్సెంట్ కూడా మీ కాంట్రిబ్యూషన్ లేదు, అది మీరు ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కావాలంటే కాగితాలు తీపిచ్చి చూసుకో, not feasible. నువ్వు మంత్రిగా ఉండి ఈ తాలూకాకు వచ్చిన హాస్పిటల్ not feasible అని రాసి పంపిస్తే కూడా నువ్వు చే ఏం చేయలేని పరిస్థితుల్లో నువ్వు ఉండినావు. ఈరోజు ఊరికే ఏదో ప్రజలు మేము రెండు మొన్న ఎలక్షన్లో అప్పుడు నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్తే నమ్మినారు కదా, మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పి నేను ఏది చెప్తే అది నమ్ముతారు అనుకుంటున్నావేమో. ఈరోజు కనీసము ఆ hospital government hospitals privatisation, government college privatisation మీద నంద్యాలలో ప్రైవేటైజేషన్ జరుగుతుంటే Allagadda లో కోటి సంతకాల సేకరణ దేనికి అంటే అసలు నీకు ఎంత ఈ ప్రాంతం అంటే ఎంత అవగాహన ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేది అర్థమవుతుంది. ఈరోజు గవర్ రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఇది ఒక్క Allagadda తాలూకాకో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కడితే, గవర్నమెంట్ కాలేజ్ కడితే నంద్యాల తా నంద్యాల తాలూకాకు ఉపయోగపడేది కాదు. ఆడొస్తే మన తాలూకాకు అందరు మన జిల్లాకు మొత్తానికి కూడా గవర్నమెంట్ కాలేజ్, మెడికల్ కాలేజ్ అనేది అందుబాటులో ఉంటుంది. మన జిల్లాలో చదువుకున్న పిల్లలందరికీ కూడా వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది. మన జిల్లాలో ఉన్న రోగులకు అందరికి కూడా మెరుగైన చికిత్స కర్నూలు వరకు పోకుండా ఇక్కడ నంద్యాలలోనే అందుబాటులోకి గవర్నమెంట్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైద్య వైద్య ఇది మనకు అందుబాటులోకి వస్తుంది. అది లేకుండా ఎక్కడో నంద్యాలలో జరిగిన దానికి Allagadda లో కోటి సంతకాల సేకరణ, ఏం మాట్లాడుతున్నావు, ఏమి నీకు అర్థమవుతుందా లేదా? పూర్తిగా కోల్పోయినట్టున్నావు నాకు తెలిసి. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇలాంటి ఇవి మాట్లాడకుండా కావ చే మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో ప్రజలకి అవి నెరవేర్చండి ముందు. మీరు చెప్పిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని తిరుగుతా ఉన్నారు కదా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని, ఆ సూపర్ సిక్స్లోనే నాలుగు మీరు మూడు హామీలు నెరవేర్చలేదు ఈ రోజుకి.
మహిళలకి ఏదైతే పద్దెనిమిది వందలు ఇస్తామన్నా, పదహైదు వందల రూపాయలు ఇస్తారన్నారో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి ఈ రోజుకి అది ఇలా ముందు అది నెరవేర్చండి. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, అది ఇలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకు అందరికి కూడా యాభై ఏళ్ళు దాటితే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్నారు, అది ఇలా ఈ రోజుకి. ఈ రోజు మీరు ఎలక్షన్లలో చేసిన మోసపూరిత వాగ్దానాలు ముందు నెరవేర్చండి. అవి నెరవేర్చకుండా మా గురించి తర్వాత చూద్దురు. నువ్వు అంటున్నావు ఏదో అప్పుడు ప్రజలు కనపడలేదు, ఆ రోజు ప్రజల కోసం పని చేశాం కాబట్టే ఈరోజు మేము ఇంకా ప్రజల ముందర మాట్లాడగలిగే పరిస్థితి ఉంది. నువ్వు అంటే నువ్వు కూడా రెండు వేల ముందర పంతొమ్మిది ముందర ప్రజల కోసం పని చేయలేదా? పని చేయకపోతేనేనా నేను ఇంట్లో కూర్చోబెట్టింది. ఈరోజు గాలి కొట్టుకొచ్చింది, ఆ గాలిలో వచ్చినారు తప్పితే మిమ్మల్ని సొంతంగా మిమ్మల్ని చూసి ఎవరు ఓట్లు వేయలేదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజల్ని మోసం చేసినారు. ఏం చేసినారు? జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలే కాకుండా ఇంకా అదనంగా పథకాలు ఇస్తాం, ఆయన ఇచ్చేవి కంటిన్యూ చేస్తూ ఇంకా అదనంగా ఇస్తామని చెప్పి ప్రజల్ని నమ్మబలికి మోసం చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినారు తప్పితే నిజాయితీగా మీరు ఎక్కడికి రాలే. మీరు నిజాయితీగా అయితే ఈరోజు ఆ పథకాలన్నీ నెరవేర్చండి. వాలంటీర్లను మోసం చేస్తారు కదా డైరెక్ట్గా. ఏమన్నారు, ఆయన ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తాము అన్నారు. ఈరోజు ఆ వ్యవస్థనే లేదంటున్నారు.